సంకటహర చతుర్థి. శ్రీ గణేశ పురాణము నుండి సంకష్ట చతుర్థి వ్రతోపాఖ్యానము. ఓ చతురానన, అనంత శుభ ఫలప్రదమైనట్టి ఈ సంకష్ట చతుర్థి వ్రతానికి ఉద్యాపనను ఎలా చేయాలి, ఆ వివరం విస్తరించి చెప్పు. లోకోపకారార్థమే నీ వంటి వారు ఈ దివ్య కార్యములు నిర్వహిస్తారు కదా, అందుచేత లోక కళ్యాణం కూడా జరుగుతుంది అన్న సూతముని వాక్కులను విని బ్రహ్మ ఇలా బదులు చెప్పాడు. ఓ మునీంద్ర, ఈ చతుర్థి వ్రతానికి ఉద్యాపనము చైత్ర శ్రావణ ఆశ్వయుజ మాసాలలో ఎప్పుడైనా చేయవచ్చు. వ్రతం యొక్క పూర్తి ఫలం పొందే నిమిత్తమే ఈ ఉద్యాపనం చేయాలి. పూజను ఇంతకుముందు చెప్పిన విధంగానే ఆచరించాలి. సర్వతోభద్ర మంటపమును నానా వర్ణములతోనూ నిర్మించి దానిపై కలశమును స్థాపించాలి. ఆ కలశాన్ని వస్త్రము చేత ఆభరణాల చేత అలంకరించి తర్వాత గణపతి యొక్క మూర్తిని స్థాపించాలి. షోడశోపచారములతో ఆ గణేశుని మూర్తిని పూజించి తర్వాత చతుర్థి తిథికి దేవతకు చంద్రునకు ఇంతకు ముందే చెప్పబడిన రీతిలో అర్ఘ్యము ఇవ్వాలి. ఆ తర్వాత నానా విధమైన ఉపహారములతో మహా నివేదన చేసి గణపతిని సంతృప్తిని గావించి గణేశుని సంతృప్తిని గావించి ఆచార్యుడికి ఋత్విక్కులను సంభావించి వారి ఆధ్వర్యంలో గణానాత్వం అనే వైదిక మంత్రముతో కానీ మూలమంత్రముతో కానీ 1000 లేదా 10,000 లేదా 108 సార్లు హోమం చేయాలి. తరువాత పూర్ణాహుతిని చేసి వసోద్ధారణ కూడా నిర్వర్తించాక హోమాన్ని పరిసమాప్తి చేయాలి. వేదవిధులైన సద్విపులకు షడ్రసోపేతమైన భోజనం పెట్టి వారిని చందన వస్త్ర తాంబూలాదులతో సత్కరించాలి. అనంతరం ఆచార్యుని పూజించి వారికి వస్త్రాలంకారాలను ఇచ్చి ఫలములతో వాయనం ఇవ్వాలి. పాయసంతో నిండిన పాత్రను ఎర్రటి వస్త్రంతో అలంకరించి దానిపైన బంగారు గణేశుని ఉంచి దక్షిణతో కలిపి ఇవ్వాలి. ఈ వ్రతం సంపూర్తి కావడానికి కుంచెడు నువ్వులను కూడా ఇచ్చి ఆ తర్వాత దూడతో కూడిన కపిలగోవుకు సకలమైన అలంకారములు చేసి ఆచార్యునకు అర్పించాలి. ఆ తర్వాత బ్రాహ్మణులు గణేశుడు తృప్తినందుగాక అని చెప్పి క్షమాపణ వేడుకోవాలి.
ఈ విధంగా వ్రతోద్యాపన చేయటం వలన అశ్వమేధ క్రతువు చేసినంతటి ఫలం లభిస్తుంది అంటూ వివరాలన్నీ చెప్పి కృతవీర్యునితో అతడి తండ్రి ఇలా అన్నాడు. నాయన, లోకోపకారార్థమై ఈ వ్రత విధానాన్నంతటినీ బ్రహ్మ నాకు వివరించి చెప్పాడు. అంటే లోకలోని ప్రజల ప్రయోజనార్థం ఆ విశేషములన్నీ నీకు తెలిపాను. సంతానాన్ని కోరినవాడు కనుక ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించు అంటూ స్వప్నంలోనే తన కుమారుని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. అప్పుడు ఆ కృతవీర్యుడు తనకు తండ్రి స్వప్నంలో ఉపదేశించిన రీతిగా ఈ వ్రతాన్ని అనుష్ఠించాడు. ముందుగా సిద్ధి బుద్ధులతో కూడినట్టి గజానన్ని బంగారు ప్రతిమను చేయించి దానిని పువ్వులతో నిర్మింపబడిన ఒక పుష్ప మంటపంలో ఉంచి పురాణ పఠనం, శాస్త్ర చర్చలు, గాన నృత్యాధికములలో సకల వాదిత్రధ్వనులు మారుమ్రోగగా సకల వైభవములతో మహోత్సవాలు నిర్వహించి తాను గణేశ మంత్రాన్ని అమిత శ్రద్ధాభక్తులతో జపించి విధి వత్తుగా హోమం చేసి ఆ తర్వాత బ్రాహ్మణులకు అన్న సమారాధన జరిపి వారిని కూడా సంతుష్టులను చేసి సత్సంతాన ప్రాప్తికై వారి ఆశీస్సులు బడిసినాడు. ఈ రకంగా తపోనిష్ఠులైన సద్విపుల ఆశీఫలంగా, ఆశీర్వాద ఫలంగా అతడి భార్య స్వప్నకాలంలోనే గర్భం ధరించింది. శుభ సమయంలో సకల శుభలక్షణోపేతుడైనటువంటి కుమారుని ప్రసవించింది. ఆ సమయంలో రాజు అనేకములైన దాన ధర్మాలను చేశాడు. తర్వాత రాజకుమారునికి సకాలంలో శాస్త్రోక్త రీతిని ఉపనయనాధికాలు సంస్కారాలు జరిపి విద్యావంతుడు జ్ఞాన సంపన్నుడు అయిన అతనికి రాజ్య పట్టాభిషేకం జరిపాడు. ఆ కృతవీర్యుడు ఇహలోకంలో అనంతమైన భోగభాగ్యాలను అనుభవించి చివరకు గణేశాను అనుగ్రహం చేత గణేశ పదమును పొందాడు. అతని పుణ్యము వల్ల ఋత్విక్కులు, పండితులు, ప్రజలు అందరూ సద్గతి పొందారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని సంకష్ట చతుర్థి వ్రతోద్యాపనం. ఉపాసనా ఖండంలోని సంకష్ట చతుర్థి వ్రతోద్యాపనం అనే 71వ అధ్యాయం సంపూర్ణం. వ్రతోద్యాపనం అనేటటువంటి 71వ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ గణేశ పాదార విందార్పణమస్తు.